ఏంది శ్వేత అలాగే చూస్తుంది, ఏం మాట్లాడడం లేదు అని అనుకుంటున్నారా? ఏ tiktok మామ, నాకెందుకు రా లైవ్ కట్ చేసినావు? నేనేం చేసినాను? అంతేలే, నీ కుళ్ళు జలసి, నా వీడియోలు తిరుగుతాయని నీ కుళ్ళు, అందుకే నా లైవ్ కట్ చేసిన. ఈ tiktok కూడా ఏం చేసాడంటే, నేను లాస్ట్ వీక్ గొడవ పడినప్పుడు చాకు పట్టుకున్నాను, నా లైవ్ కట్ చేసినాడు. రే మర్యాదగా, సరే సరే మర్యాదగా నాకు లైవ్ ఇవ్వు, గుడ్లు పడిచేస్తాను నువ్వెవరో తెలిస్తే. నోరు మూసుకొని ఈవినింగ్ లోపు నాకు లైవ్ ఇవ్వు, సరే? అని ఇంకోటి ఏంటంటే, అయినా చాకులు కట్టెలు పట్టుకుంటే లైవ్ కట్ చేస్తారా? చైనా మూతోడా. సర్లే, లైవ్ ఇచ్చినావంటే కొంచెం పని ఉంది, మాట్లాడుకోవాలి. బాయ్.